హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను బాల్కన్ నేషన్స్ గురించి చెప్తాను. అలాగే బాల్టిక్ నేషన్స్ గురించి కూడా చెప్తాను. మనం పేపర్లో చదువుతుంటాం, అలాగే మనం క్లాస్లో కూడా చదివి ఉండొచ్చు బాల్కన్ దేశాలని, బాల్కన్ నేషన్స్, అలాగే బాల్టిక్ నేషన్స్ అని. అసలు వీటి మధ్య తేడా ఏమిటి, అసలు ఏ ఏ దేశాలని ఆ పేర్లతో పిలుస్తారు అనే డౌట్ మనకు ఎప్పుడు వస్తుంటుంది. మనం క్లాస్ రూమ్లో చదివినప్పుడు కానీ, బయట పేపర్లో చదివినప్పుడు కానీ వస్తుంది. ఏదో టైంలో ఇవి మనకి తగులుతూనే ఉంటాయి ఈ పదాలు. కానీ ఒక్కోసారి డౌట్ వస్తుంది, అంతలో మర్చిపోతుంటాం. కానీ ఇవి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, తప్పనిసరిగా తెలుసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ దేశాలు ఇవి. మనకి పేపర్లు అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి. అప్పుడు అంటే when something important happen in those countries or around those ones. అలా బాల్కన్ నేషన్స్ అంటే 11 దేశాలను బాల్కన్ నేషన్స్ అంటారు. ఏమేమిటవి అంటే Albania, Bosnia, Herzegovina, Bulgaria, Croatia, Kosovo, North Macedonia, Romania, Bulgaria, అలాగే సెర్బియా, స్లోవేనియా, గ్రీస్. అన్నీ కూడా యూరోప్లో ఉన్నటువంటివి, అన్నీ యూరోపియన్ కంట్రీసే. అయితే చిన్న చిన్న కంట్రీస్ కాబట్టి మనం ఎప్పుడు విని ఉండం, అంటే కొద్దిగా ప్రామినెన్స్ లేని కంట్రీస్ కాబట్టి. ముఖ్యంగా సరే ఇవి తీసేయండి, అల్బేనియా, బల్గేరియా, గ్రీస్ ఇవి తీసేయండి, కానీ అలాంటి మిగతా కొద్ది తక్కువనే ఉంటాం. కానీ ఈ వీటన్నిటిని కలిపి అనమాట, ఈ 11 నేషన్స్ని కలిపి బాల్కన్ నేషన్స్ లేకపోతే బాల్కన్ దేశాలు అని చెప్పి వ్యవహరిస్తారు వీటిని. మనం సోషల్ స్టడీస్లో ఎన్నోసార్లు చదువుంటాం బాల్కన్ దేశాలు లేకపోతే బాల్కన్ నేషన్స్ అని ఇంగ్లీష్లో. ఏమిటా ఏమిటా అనుకుంటుంటాం. ఇవే అనమాట ఈ 11 దేశాలు. ఏమిటవి? Albania, Bosnia, Herzegovina, Bulgaria, Croatia, Kosovo, North Macedonia, Romania, Bulgaria, Serbia, Slovenia, Greece. ఇవి. తర్వాత ఈ బల్గేరియా పొడుగుతూ ఉండేటువంటి బాల్కన్ మౌంటైన్స్ అని ఉన్నాయి, పెద్ద పర్వతాలు వరుసగా. వాటిని ఆనుకొని, వాటి బార్డర్ని ఆనుకొని ఉన్నటువంటి దేశాలను అనమాట ఈ బాల్కన్ నేషన్స్ అని పిలుస్తారు, బాల్కన్ దేశాలని పిలుస్తారనమాట. ఆ పేరు అట్లా వచ్చింది వాటికి, ఆ గుట్టలను బట్టి. అదనమాట అసలు కథ. ఈ బాల్కన్ అనే పదానికి అర్థం టర్కిష్ భాషలో మౌంటైన్ అని అర్థం. అలాగే పర్షియన్ భాషలో ఇంకొక అర్థం ఉంది, ఏమిటంటే చాలా ఎత్తైనది అని.
సరే, రెండు పదాలు కూడా దానికి అమరుతాయి ఆ బాల్కన్ పర్వతాలకి. ఆ పక్కన ఉన్నటువంటి దేశాలు కాబట్టి వీటికి ఆ పేరు వచ్చారనమాట, బాల్కన్ దేశాలు లేకపోతే బాల్కన్ నేషన్స్ అని వ్యవహరిస్తారు ఇంగ్లీష్లో అయితే. ఓకే, బాల్టిక్ సీ అనేది ఒకటి ఉంది చూడండి, దగ్గర దగ్గరగా ఉంటాయి పదాలు, బాల్టిక్, బాల్కన్. బాల్టిక్ సీ వేరు, మళ్ళీ బాల్టిక్ దేశాలు అంటారు. ఈ బాల్టిక్ సీకి తూర్పు తీరంలో ఉన్నటువంటి దేశాలు ఇవి. ఏంటి ఆ దేశాలు? బాల్టిక్ దేశాలు అంటే ఎస్తోనియా, లాత్వియా, లిథువేనియా, ఇవన్నమాట ఈ మూడు. వీటిని బాల్టిక్ నేషన్స్ లేకపోతే బాల్టిక్ కంట్రీస్ అని చెప్పేసి వ్యవహరిస్తుంటారు. వాటిని Balkan countries or Balkan nations. దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ చేస్తుంటాయి. కానీ అది వేరు, ఇది వేరు. అదేమో మౌంటైన్ పేరు మీద వచ్చినటువంటి దేశాలు, ఇదేమో సముద్రం, బాల్టిక్ సీని తీరంలో ఉన్నటువంటి, తూర్పు తీరంలో ఉన్న దేశాలు అదనమాట. చూసారు, కన్ఫ్యూజ్ చేస్తే దగ్గర దగ్గరగా ఉండి వర్డ్స్ అన్నమాట. అదొకటి మనం తెలుసుకోవాలి. ఎప్పటి నుంచో మనకు తెలిసినవే వింటుంటాం కానీ మర్చిపోతుంటాం అన్నమాట. అలా ఒక్కోసారి జ్ఞాపకం చేసుకుంటుంటే అవి మనకి జ్ఞాపకం ఉంటూ ఉంటాయి అన్నమాట. Thank you very much. Hope you like this video. Thank you very much for being with me. Let's meet tomorrow.